కన్యారాశిలోనికి వచ్చే నక్షత్రాలు చిత్త 1, 2 పాదములు, ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలకు గురయ్యే సమయమనే చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. భూములు, ఇళ్ళు, విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో జాగ్రత్త వహించండి. మీరు వివాదాలకు గురయ్యే సమయమనే చెప్పవచ్చు. స్నేహితుల వలన ఎక్కువగా ఖర్చులు చేస్తారు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ఓర్పు సహనంతో ఉండవలసిన సమయమనే చెప్పవచ్చు. ఆదాయ మార్గాలకు ఎక్కువగా కృషి చేస్తారు. బంధువులలోనూ స్నేహితులలో ఆచితూచి వ్యవహరించండి. వివాదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ అనుకున్న పనులు పూర్తి చేస్తారు. గృహ నిర్మాణాల పనులు పూర్తి చేస్తారు. మీకు రుణాలు ఉన్నట్లయితే కొన్ని ఒత్తిడి ఏర్పడే సమయమనే చెప్పవచ్చు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కోర్టులో ఉన్న విషయాల ద్వారా మంచి శుభవార్త వింటారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు శ్రమతో కూడిన లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండండి. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ఉన్నత విద్యకు విదేశాలకు వెళ్లే వారికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది అనువైన సమయం. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలకు గురి అవుతారు. జీవిత భాగస్వామితో సుఖ సంతోషాలతో ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కొత్త వాహనాలు కొనుగోలు చేసే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.